హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy Sarees. ఈరోజు చందేరి పట్టు శారీస్లో న్యూ కలెక్షన్ వచ్చిందండి, అవి చూద్దాం. ఫస్ట్ శారీ లావెండర్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ ప్లెయిన్ కాకుండా ఇట్లా డిజైన్తో వచ్చింది. సిల్వర్ జరీ మీద మధ్యలో ఇలా బాక్స్ లాగా మనకి డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, గోల్డ్ జరీతో మొత్తం క్రీపర్ డిజైన్ వచ్చింది. కొన్ని ఫ్లవర్స్, బర్డ్స్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చాయి. మధ్య మధ్యలో పింక్ కలర్తో ఇట్లా మీనా వర్క్ కూడా వచ్చింది. శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు డిజైన్ వచ్చేసి బార్డరు. పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు లాగా వచ్చింది గోల్డ్ జరీతో. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇట్లా బార్డర్ ఉంటుంది. పింక్ కలర్ వచ్చింది బార్డరు, జరీ బార్డర్ కాకుండా. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి మెహందీ ఎల్లో కలర్కి సిల్వర్ జరీ బార్డర్తో వచ్చింది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ బార్డర్ ఉంటుంది. మధ్యలో అంతా ఆల్ ఓవర్ డిజైన్, ఫ్లవర్స్ మధ్యలో ఇలా రెడ్ కలర్ తోటి మీనా వర్క్ లాగా ఇచ్చారు. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ వచ్చింది. పళ్ళు కొంచెము మెరూన్ కలర్ మీద మనకి లైన్స్ వచ్చాయి. ఇది బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ వైన్ కలర్ శారీ అండి. బార్డర్ వచ్చేసి ఇలా యాంటిక్ ఫినిషింగ్లో వచ్చింది, గోల్డ్ జరీ. ప్లెయిన్ కాకుండా ఇది కూడా డిజైన్తో వచ్చింది బార్డరు. ఇట్లా చిన్నగా బాక్స్ లాగా మనకు డైమండ్ షేప్లో వచ్చింది. మధ్యలో కూడా మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. లైన్స్ కలుపుతూ వాటి మధ్యలో ఇలా ఫ్లవర్ బుటీ వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది, సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ మెజంతా కలర్ వచ్చిందండి. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పింక్ కలర్ శారీ మీద మొత్తం సిల్వర్ జరీతో వచ్చింది డిజైన్. బార్డర్ కూడా ఇలా సిల్వర్ జరీతో పైన వైపు చిన్న బార్డర్ వచ్చింది. మధ్యలో అంతే ఇలా మనకు డైమండ్ షేప్లో బాక్స్ లాగా వచ్చి వాటి మధ్యలో బుటీస్ వచ్చాయి. లైట్గా కనిపిస్తుంది సిల్వర్ జరీ కాబట్టి. కింది వైపు పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు, blouse sari colour plain blouse వచ్చి టూ సైడ్స్ ఇట్లా బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ గ్రీన్ కలర్ శారీకి టూ సైడ్స్ ఇలా గోల్డ్ జరీ బార్డర్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్ కాకుండా ఇలా డిజైన్తో వచ్చింది. మధ్యలో అంతా ఇలా క్రాస్గా మనకి లెహరియా స్టైల్లో క్రీపర్ డిజైన్ కింది నుంచి పైకి వచ్చింది. గోల్డ్ జరీతో మొత్తం క్రీపర్ ఉంది. ఎలిఫెంట్స్ అండ్ బర్డ్స్ వచ్చేసి సిల్వర్ జరీతో ఉన్నాయి. వాటికి అక్కడక్కడ మెజంతా కలర్ తోటి చిన్న మీనా వర్క్ లాగా వచ్చింది బర్డ్స్ దగ్గర, ఎలిఫెంట్స్ దగ్గర. కింది వైపు కూడా సేమ్ బార్డర్.
పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది, gold zari lines magenta pink మీద వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది, మెజెంతా పింక్ కలర్ వచ్చింది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ రాణి పింక్ కలర్ శారీకి గ్రీన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ జరీ బార్డరు డిజైన్తో వచ్చింది. దానిపైన మళ్ళీ చిన్నగా టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది. మధ్యలో డిజైన్ కూడా ఇలా డిఫరెంట్గా వచ్చింది. గోల్డ్ జరీతో ఫ్లవర్ బూటీ వచ్చింది. వాటి మధ్యలో మళ్ళీ సిల్వర్ జరీతో ఇలా మనకు డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో గ్రీన్ కలర్ తోటి చిన్నగా మీనా వర్క్ లాగా వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు గ్రీన్ కలర్ మీద గోల్డ్ జరీతో లైన్స్ వచ్చాయి. బ్లౌజ్ ఈ శారీకి కాంట్రాస్ట్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ మెహందీ గ్రీన్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్. బార్డర్ వచ్చేసి ఇలా పింక్ కలర్ మీద గోల్డ్ జరీతో మనకు అడ్డంగా ఇలా వేవ్స్ డిజైన్లో లైన్స్ వచ్చాయి. మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్ క్రాస్గా వచ్చింది. ఒక లైన్ సిల్వర్ జరీతో, ఒక లైన్ గోల్డ్ జరీతో పీకాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చింది. వాటి మధ్యలో పింక్ కలర్ తోటి ఇట్లా మీనా వర్క్ వచ్చింది చిన్నగా. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది. పళ్ళు, blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇలా పింక్ కలర్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. లైట్ బ్లూ కలర్కి మెరూన్ కలర్ కోర్ లైన్ వచ్చేసి వచ్చింది బార్డరు. సిల్వర్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది. దానికి బార్డర్కి మధ్యలో గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది డిజైన్. దానికి పైన కింద కూడా ఇలా క్రీపర్ డిజైన్ లాగా వచ్చింది. మళ్ళీ కోర్ లైన్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా మధ్యలో ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. గోల్డ్ జరీతో మొత్తం క్రీపర్ వచ్చింది. కొన్ని ఫ్లవర్స్ మాత్రం ఇలా మెరూన్ కలర్తో వచ్చాయి. మధ్య మధ్యలో బర్డ్స్ నోస్ దగ్గర కూడా మనకు మెరూన్ కలర్తో చిన్నగా మీనా వర్క్ లాగా వచ్చింది. కింది వైపు బార్డర్, పళ్ళు, blouse sari colour plain blouse వచ్చి టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అనేది. బార్డర్ వచ్చేసి టూ సైడ్స్ ఇలా యాంటిక్ ఫినిషింగ్తో వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మెజంతా పింక్. బార్డర్ పైన మళ్ళీ సిల్వర్ జరీతో ఒక లైన్ కూడా వచ్చింది. శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. క్రీపర్ డిజైన్ మొత్తం గోల్డ్ జరీతో వచ్చింది. పికాక్స్ మాత్రం సిల్వర్ జరీతో వచ్చాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు కూడా కొంచెం మనకు కాంట్రాస్ట్ వచ్చింది. మెజంతా పింక్ మీద గోల్డ్ జరీ లైన్స్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. మెహందీ గ్రీన్ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి ఇలా సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది, ప్లెయిన్ కాకుండా డిజైన్ వచ్చింది. బార్డర్ పైన మళ్ళీ చిన్నగా క్రీపర్ డిజైన్ కూడా వచ్చింది. Core line magenta pink colour. Sari మధ్యలో అంతా ఇలా క్రీపర్ డిజైన్ కూడా డిఫరెంట్గా వచ్చింది. కింది నుంచి పైకి కొంచెము క్రాస్గా వచ్చి పికాక్స్, పెద్ద పికాక్స్ వచ్చాయి గోల్డ్ జరీతో. అవి పికాక్స్ దగ్గర ఇలా మనకు మెజంతా పింక్ కలర్ తోటి చిన్నగా మీనా వర్క్ లాగా వచ్చింది. శారీ అంతా కూడా మనకు డిజైన్ పెద్దగా కనిపిస్తుంది, పికాక్స్ పెద్దగా వచ్చాయి కాబట్టి శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్, పళ్ళు కూడా కాంట్రాస్ట్ మెజంతా పింక్ కలర్ మీద సిల్వర్ లైన్స్ వచ్చి పళ్ళు వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది, డార్క్ మెజంతా పింక్ కలర్. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. పీచ్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది బార్డర్ వచ్చేసి ఇలా పైవైపు కొంచెం చిన్న బార్డర్ వచ్చింది, మెరూన్ కలర్ మీద ఇలా జరీ డిజైన్తో, కోర్ లైన్ గోల్డ్ జరీ లైనే వచ్చింది. మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది, మనకు బాక్స్ లాగా వచ్చేది మొత్తం డిజైన్. కింది వైపు బార్డర్ పెద్ద బార్డర్ ఉంటుంది. పళ్ళు కూడా కొంచెం డాట్స్ లాగా మనకు చిన్నగా వచ్చింది design. Blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇలా మెరూన్ కలర్ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. డార్క్ సీ గ్రీన్ కలర్కి మనకు కొంచెం గ్రీన్ షేడ్లోనే వచ్చింది బార్డరు. గోల్డ్ జరీతో ఇలా డిజైన్ వచ్చింది, ప్లెయిన్ కాకుండా మనకు డైమండ్ షేప్లో వచ్చి దాని మధ్యలో ఇలా బుటీ వచ్చింది. మళ్ళీ శారీ మధ్యలో అంతా ఇలా ఆల్ ఓవర్ డిజైన్ ఉంటుంది. సిల్వర్ జరీతో మొత్తం క్రీపర్ వచ్చింది. బర్డ్స్ కొన్ని మాత్రం గోల్డ్ జరీతో పింక్ థ్రెడ్తో వచ్చాయి. శారీ అంతా ఇట్లా ఉంటుంది. కింది వైపు బార్డర్ కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. పళ్ళు సిల్వర్ జరీ లైన్స్తో పళ్ళు వచ్చింది. Blouse sari colour plain blouse వస్తుంది. ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్ మీద ఇలా సిల్వర్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్యలో మనకి ఇలా అడ్డంగా వచ్చింది డిజైన్. గోల్డ్ జరీతో ఒక లైన్, సిల్వర్ జరీతో ఒక లైన్, ఇట్లా బర్డ్స్ డిజైన్ వచ్చేసి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంటుంది, కాకపోతే గోల్డ్ జరీతో వచ్చింది డిజైన్ బార్డర్లో. పళ్ళు, blouse sari colour plain blouse వస్తుంది. టూ సైడ్స్ ఇలా మెరూన్ కలర్ బార్డర్ ఉంటుంది.
ఈ శారీ ప్రైస్ 13,500 రూపీస్ అండి. ఇవండి చందేరి పట్టు శారీస్లో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. ఇందులో మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి. వీలైన వాళ్ళు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి పర్చేజ్ చేయొచ్చు. మా స్టోర్ వచ్చేసి Road No. 2, Green Hills Colony, Kothapet, near Victoria Metro Station, హైదరాబాద్లో ఉందండి. మార్నింగ్ 11 టు ఈవినింగ్ 7 వరకు ఉంటాము. సండే రోజు 12 టు 6 వరకు ఉంటాము. వీడియో కాల్లో కూడా చూపిస్తాము, ఫొటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.